మన వాళ్ళు కానీ పక్కన లేరు మన మన వాళ్ళు లేరా అదంతా ఇంకా
చెప్పాల కమిటీ నువ్వే పోయి దొబ్బుపో.
అంటే నేను మాట్లాడితే వాయిస్ బేస్ లారీ ఫాస్ట్గా వస్తుంది.
ఏం కాదు పో.
మమ్మల్ని వీడియో
కానీ ఆలస్యం చేస్తున్నారు.
తీసినావా యాదో ఇప్పుడు
బాగా
యా నువ్వు అక్కడ అటు నాకు యాదో వీడియో తీస్తాను.
చెప్పా కేసి ఎప్పుడు నా కళ్ళు చూస్తే ఎవరు చూడలేరని చెప్పి అద్దాలు పెట్టుకున్నా. మెలగ పన్నావు నువ్వు. పన్నావు పన్నావు.
సర్లే సార్, సరే sir.
Lazy boy Anji hi bro. ఏ
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బోస్ తోపుల నరసింహులు గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వన్ తొందర వన్ చూసుకోవాలా. ఎవడ కొట్లాడితే వంతో మరి మాట్లాడదాం వాని కథ. అప్పుడే అయిపోయింది అప్పుడే చెప్తా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అదే మేము మధ్యలో ఈ పక్క వచ్చి చూడే, ఈ పక్క వస్తేనే కట్ అయింది, మరి ఇటుకు వచ్చినాక మళ్ళీ స్టార్ట్ అయింది.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఫస్ట్ లో
ఆహా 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 ఆహా. వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ అండి. ఆశ బండాయ స్వామి ఆశీస్సులతో పిఎల్కే బుల్స్ పూజారి బండాయి గారు పులికి వారు బయలుదేరాల. ఆలస్యం చేయడంలో ప్రధానంగా
ఇది చూడు, ఇది
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా!
రెండో ప్లేస్ లో తుగ్గిలు కదా ఉండేది, తుగ్గిలివే రెండో ప్లేస్ లో
ఆ? ఆ. తుగ్గులువే
పాలు కొడితేద్దు.
పాల్గొడుతుంది.
వీడు సోముగా నా తప్పులు దెంకిపోయాడు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
లాల్ స్వామి ఆయన తిన్నాను, మీ ఊర్లో వచ్చి మీరే మాట్లాడారు, తిన్నా అంటావు.
ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాలలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో నాలుగవ స్థానానికి నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేకలేయాలా, రావాలా, విజిల్స్, కేకలు.
గట్టు మళ్ళీ hi bro.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు నాలుగవ స్థానానికి యాభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. యాభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ల వరకు జనాల స్పందన కేకలు.
Okay okay bro.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని నలభై ఐదు సెకండ్లు నాలుగవ స్థానానికి వెనకబడి ఉన్నాయి.
అవునవును బ్రో, ఇవి గోవిందగౌడవి. అది ప్రజెంట్ కేశవ గారివి, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా.
ఆహా
ఫస్ట్ ప్లేస్లో జొన్నగిరి మస్తాన్ గారు ఉన్నారన్న ప్రజెంట్.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని నలభై సెకండ్లు నాలుగవ స్థానానికి వెనకబడి ఉన్నాయి.
CBL Ongole bulls.
ఆహా! తూపుల నరసింహులు గారు, ఎంకే బుల్స్, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
గట్టు మళ్ళీ నీకు అన్నీ తెలుసు, అడగొద్దప్పా. చెప్తున్నా కదా వీళ్ళు కొన్నారని, మరి వాళ్ళుగా వీళ్ళుగా అని అడుగుతావు.
విజయశ్రాల జనాభా స్పందన కేకలు.
ప్రతి ప్రశ్న కాదండి నీకు.
ఆహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో యాభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి, ఆరవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అఖండ సాంబా గిత్తల జత కన్నా పది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
మీ ఊరికి వచ్చినా ఏమైనా పట్టించుకుంటే కదా బ్రో నీట్గా తీసేది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లు. తొమ్మిదవ రౌండ్లు ఆరవ స్థానానికి ఆహా! ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో ప్రేమ్ కుమార్ గారు, నేమ్కల్ గ్రామం, చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత. ఆహా! రెండు నిమిషాలు ఉన్నది సమయం.
రేపా
చూసుకుంటా పోతా అంటే ఓ మంచం.
ఆహా,
నాకు బాయ్
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు. ఆ చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై ఎనిమిది అడుగుల రెండున్నర దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, కేకలు. ఆహా, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లు. ఈ రౌండ్లో నూట యాభై ఐదు అడుగుల రెండున్నర దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో. అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఎనిమిది అడుగుల రెండున్నర దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, ముప్పై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఎనిమిది అడుగుల రెండున్నర లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం పది సెకండ్లు, ఐదు సెకండ్లు పూర్తయినది.
ఎంత బాగా వేస్తున్నారు బాయ్. బాయ్ బాగుండు బాయ్. బాయ్ అదే పోతున్నాం బాబాయ్ ఇప్పుడు అటుకే అట్టేగా. సర్లే బాబాయ్. వాడిని తోలుకోవాలంటబ్బా.
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో పోగుల నరసింహులు గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత. సమయం పది నిమిషాలు పూర్తయ్యేసరికి పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పంతొమ్మిది అడుగులండి.
పైన కింద కళ్యాణికి.
అనగా మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత ఆరవ ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి వచ్చే జత శ్రీ ఆశుమన్నయ్య స్వామి ఆశీస్సులతో పిఎల్కే పూజారి బండయ్య గారు.